చిన్నగొట్టిగల్లు మండలం భారతీయ జనతా పార్టీ ఆత్మీయ సమావేశం శ్రీ గురువారెడ్డి గారి అధ్యక్షతన ఈ రోజు బాకారుపేట గ్రామంలో జరిగింది. ఈ కార్యక్రమంలో చంద్రగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మేడసాని పురుషోత్తం నాయుడు, బీజేవైఎం ఉపాధ్యక్షులు CH Jeevan, T Vidyasagar Reddy, S Venkatesh, V Shankara Narayana, Gundu Krishnaiah, Vizianagaram Malli, Palapandala Malli, A Jhansi, Subbalakshmi, Chillakuri Krishnaiah, Chillakuri Subrahmanyam, Loshetti Pushpalatha, Pagidipala Umamaheswara, K Chengalrayudu, Asanapuram Shankar, Asanapuram Chalapathi, Yamala Surendra, K Mahesh, Taramohan, Avula Purushottam తదితరులు పాల్గొన్నారు.
వయసు 40 సంవత్సరాలు ఉండాలి. మిగతా ఆరుగురు మండల ఉపాధ్యక్షులు ఉంటారు, ఆరుగురు కార్యదర్శులు ఉంటారు, ఇద్దరు జనరల్ సెక్రటరీ, ప్రధాన కార్యదర్శి ఇద్దరు ఉంటారు, ఒక కోశాధికారి ఉంటారు. ఇది మండల కమిటీ మన ఇదన్నమాట పదాధికారులు కమిటీ అంటే. ఈ పదాధికారుల కార్యవర్గానికి ఈ మాదిరిగా 16 మంది తరఫున వస్తుంది. దీనికి సంబంధించి ఎవరెవరు ఉండాలనుకుంటారో దీంట్లో మహిళలు కూడా ఒక 5 మంది ఖచ్చితంగా ఉండేది చూడాలి.
మహిళలకు రిజర్వేషన్ మహిళలకి ఎవరు లేకపోతే ఆ సీట్ అంటే ఖాళీగా పెట్టాలి. జెంట్స్ తరఫున కూడా మహిళలు ఎవరు లేకపోతే ఆ సీట్ అంటే ఖాళీగా పెట్టాలి. మిగతావన్నీ క్యాస్ట్ నామినేషన్.